నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ తెలుసు నేను ఇవాళ ప్యారిస్లో ఉన్నానని. ఇది నేను ప్యారిస్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు గోల్డ్ ఇవాళ చూసినట్టు గోల్డ్ అంత చేంజ్ లేదు, అలాగే ఆ స్టాప్ మే ఉంది. ఎందుకు గోల్డ్ అలాగ అయిపోయిందంటే ఫెడ్ రేట్ కట్ చేశారు. ఆఫ్టర్ నెక్స్ట్ రేట్ కట్ confirm లేదని చెప్పడం వల్ల అప్పుడే అయిపోయింది. సిల్వర్ మీరేమో 165 రూపాయలకి కొన్నట్టుకున్నా కూడా మీ దగ్గర కొన్నప్పుడేమో 140 రూపాయలు కొన్నట్టుగా ఉంది. సిల్వర్లో నేను ఇంకా కొంచెం నెగిటివ్లో ఉన్నాను. గోల్డ్ ఏమో డిమాండ్ 3% పెరిగిందని వరల్డ్ లెవెల్లో గోల్డ్ ఎక్స్పర్ట్ చెప్తున్నారు. సెంట్రల్ బ్యాంక్స్ అన్ని గోల్డ్ కొంటున్నారు, నేనే చెప్పినట్టుగా. సౌత్ కొరియా కూడా గోల్డ్ కొంటున్నది. ఇప్పుడు గోల్డ్ ఏమో అప్పుడే ఫ్లాట్గా ఉండొచ్చు. నెక్స్ట్ ఇయర్ అమెరికాలో డెఫిసిట్ వస్తుంది, ఇంకా అమెరికా రేట్ కట్ చేస్తుంది. ఫెడరల్ రిజర్వ్కి ఇంకా ప్రెసిడెంట్కి ఇద్దరికి దెబ్బలాట అవుతున్నది. ఈ సిచ్యువేషన్ కూడా కాంగ్రెస్లో ఓడిపోవడానికి ఛాన్సెస్ కూడా ఉంది. దానికి మధ్యలో నేను గోల్డ్ ఏమో 5,000 రూపీస్ వెళ్తుందని కొంతమంది ఎక్స్పెక్ట్ చెప్తున్నారు. నాకు తెలిసిన వరకు నేను చెప్పిన టార్గెట్ ఎప్పుడు రీచ్ అయిపోయింది. ఇప్పుడు వెయిట్ అండ్ వెయిట్ వాచ్ చేయవలసిందే. మళ్ళీ నేను చెప్పాల్సింది సిల్వర్ అవాయిడ్ చేయండి అని. గోల్డ్ మీకు అవసరం ఉంటే కొనండి. బల్క్ పర్చేజ్ ఏదైనా చేయాలనుకుంటున్నారు మీ ఊరిలో కానీ ఏదైనా కార్యం కానీ ఆర్ అదర్వైజ్ కళ్యాణం ఉందంటే మీరు పర్చేజ్ చేయాలి, లేదంటే వద్దు కొనకండి. గోల్డ్ ఇప్పుడు వరకు మంచి రిజల్ట్స్ ఇచ్చింది మనకి. గోల్డ్ రిలేటెడ్ స్టాక్స్ కూడా మంచి రిజల్ట్స్ ఇచ్చింది. ఇప్పుడు ఇండియా వరకు చూసామంటే 18, 16 క్యారెట్ గోల్డ్ ప్రజలు కొనడం స్టార్ట్ చేశారు. సిల్వర్ ఏమో ఆర్బీఐ సర్క్యులర్ వచ్చిందని చెప్తున్నారు. ఆ సర్క్యులర్ నేను తోడు చూడలేదు. ఇలాగ ఇంత వొలటైల్ అయిన మెటల్కి ఏమో ఎలాగ గోల్డ్ లాగా ఫైనాన్స్ చేస్తారని తెలియదు ఇప్పటికి. సో అది మనం పించ్ ఆఫ్ సాల్ట్లోనే తీసుకున్నట్టుగా ఉంటుంది. ఇవాళ ఇదవుతుంది, ఇవాళ న్యూస్ ఇది. అదే సమయంలో ఒకరోజు నేను ట్రావెల్ చేస్తున్న టైంలోని ఎన్విడియా ఏమో 5 ట్రిలియన్ మార్కెట్ కంపెనీగా మారిపోయింది. ఉలగతంలో ఒక ప్రపంచంలో ఒక కంపెనీ ఏమో వరల్డ్ డెవలప్డ్ నేషన్ కన్నా పెద్దదని అది నమ్మ ముడియం అవుతుందా? అది అవుతున్నది నిజం. ఇప్పుడు మార్కెట్లో అంత లిక్విడిటీ వస్తుందని అర్థం. ఈ సమయంలోనే ఫెడ్ ఏమో క్వాంటిటేటివ్ టైప్ స్టాప్ చేస్తానని చెప్తున్నారు. క్వాంటిటేటివ్ టైప్ స్టాప్ అంటే ఏంటి? ఇప్పుడు బాండ్ ఎక్స్పైర్ అయితే, ఫెడ్ వచ్చిన బాండ్ అనేది ఎక్స్పైర్ అయిపోయిందంటే అలాగ వదిలేయడం, మళ్ళీ కొనరు. ఫెడ్ క్వాంటిటేటివ్ టైప్ స్టాప్ అవుదని అంటే ఏం చేస్తున్నారంటే, బాండ్ అయిపోయింది ఆరు ముడి ఎక్స్పైర్ అయిపోయిందంటే దానికి ఈక్వల్ అంటే ఒక బాండ్ ఇంకోటి ఇస్తారండి. లిక్విడిటీ మార్కెట్ నుంచి తీసుకోలేరు. మార్కెట్లో లిక్విడిటీ తీసేశారంటే బ్యాంక్రప్సీ వస్తుందని ఫెడ్ ఇప్పుడు భయపడుతున్నది.
ఇది అవుతుంది ఒక పెద్ద డేంజరస్ సిగ్నల్. అదే సమయంలోని నిన్న మెటా ఏమో 11% పడిపోయింది. ఎందుకు 11% పడింది అంటే ఏఐ నుంచి ఓవర్ స్పెండ్ చేస్తున్నారు అలాగనే ఒక న్యూస్. ఓవరాల్ మెటా తగ్గిందని చెప్పి న్యూస్ వచ్చింది ఇప్పుడే. నేను ఇంకా అది ఎగ్జాక్ట్లీ చూడలేదు. అదే సమయంలో అమెజాన్ నాకు చాలా లెవెల్లో జాబ్ కట్ చేస్తున్నానని ఒక న్యూస్ తెలుస్తుంది. అమెరికాలో జాబ్ లాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఇండియాలో కూడా జాబ్ లాసెస్ ఉంటుంది అమెజాన్లోనే. సో ఈ కంపెనీస్ అన్నీ ఏమో రికార్డ్ ప్రాఫిట్స్ చేశారు. మైక్రోసాఫ్ట్, గూగుల్ అన్ని కంపెనీలు చూసారంటే ఈ క్వార్టర్ రిజల్ట్స్ చూసంటే సూపర్ ప్రాఫిట్స్ చేశారు. దానివల్ల ఈ స్టాక్ ర్యాలీ ఏమో కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది ఎప్పుడు ఎక్కడ అవుతుందని ఎవరి వల్ల చెప్పడం అవ్వదు, ఒక పిన్ పాయింట్ చెప్పడం అవ్వలేదు. ఈ ర్యాలీ కంటిన్యూ అవుతుంది ఇప్పటికీ. లిక్విడిటీ కూడా ఫెడ్ సపోర్ట్ చేస్తుందని అంటున్నారు. ఒక సైడ్లో డెఫిసిట్ పెస్తున్నారు, ఒక సైడ్లో ట్యాక్స్ తగ్గిస్తున్నారు, ఇంకో సైడ్లో ఏమో టైట్నింగ్ కూడా క్లోజ్ చేస్తున్నారు. అప్పుడంటే ఏంటి, ఈజీ మనీ పాలసీ తెస్తున్నారని అర్థం. ఇది గోల్డ్కి, స్టాక్స్కి మంచిది. ఇది మనం చాలా స్టాక్స్ ఏమో కరెక్ట్ మనం దీంట్లో కన్సిడర్ చేసి కూర్చొని ఉన్నాం. మనం ఏది రిస్కీ ఎలిమెంట్గా ఏది చేయడం లేదు. మనకు అందరికీ పాజిటివ్గానే ఉంది. ఇవాళ ఇండియాలో చూస్తున్న రిజల్ట్స్ గురించి చూద్దాం. మనకంతా ఫేవర్డ్గా ఉన్న ఐటీసీ రిజల్ట్స్ వచ్చింది. రెవెన్యూ 1% తగ్గినా కూడా నెట్ ప్రాఫిట్స్ 4% పెరిగింది. 5,387 కోట్లు. ఈ క్వార్టర్కి ఏంటో డివిడెండ్ డిక్లేర్ చేయలేదు. ఇది కంపెనీ ధరకు రెగ్యులర్ పాలసీ లాగా end of the year definitely dividend declare చేస్తారు. నెక్స్ట్ రిజల్ట్స్ ఏం చూస్తున్నా అంటే సిప్లా తాలూకు ప్రాఫిట్స్ ఏమో 4% పెరిగింది. ఆల్మోస్ట్ లైఫ్ టైం హైలోనే మార్కెట్ ఉంది. ఇంకా ఇంకా పెరుగుతుందని థ్రెటన్ చేస్తుంది. కానీ మనం ఇంకా ఎత్తలేదు. ఇదే సమయంలో డాక్టర్ రెడ్డీస్కి ఏమో కెనడాలో ఒక సెట్ బ్యాక్, సెమిగ్లూటైడ్ మందు వాళ్ళకి అప్రూవల్ దొరకలేదు. జనవరి 26లో ఇది ఎక్స్పైర్ అవుతున్నది. ముందు అప్రూవల్ తీసుకోవాలి. కానీ ఒక డీటెయిల్స్ కొంచెం గవర్నమెంట్ అడుగుతున్నారు. ఆ డీటెయిల్స్ అందరూ రెడీ ఏమో శీఘ్రంగా ఇచ్చేస్తారు. పేటెంట్ ఎక్స్పైర్ అయిన టైంలోనే అప్రూవల్ వచ్చేసిందని నమ్ముతున్నారు. వచ్చేసిందంటే అమెరికా తప్ప మొదలు మార్కెట్ సెమిగ్లూటైడ్కి మరి ఎక్స్పైర్లో ఇంకో మార్కెట్ కెనడా అవుతుంది. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నారు. ఈ ఉన్నా కూడా ఈ న్యూస్ వచ్చిన తర్వాత 4% పడి 1200 కిందకి తెచ్చేసారు వీళ్ళందరూ. మనకి కన్సిడర్ చేయడానికి మంచి ఆపర్చునిటీ ఇది. డెఫినెట్లీ ఇది కన్సిడర్ చేయాలి. ఇది డెఫినెట్లీ మన లాంగ్ టర్మ్లో పాజిటివ్గా రిజల్ట్స్ ఇస్తుంది. డాబర్ తరకు రిజల్ట్స్ వచ్చింది. డాబర్ తరకు ప్రాఫిట్స్ ఏమో 6.5% పెరిగింది. ఇది పెద్ద ప్రాఫిట్ గ్రోత్ అని చెప్పలేదు. ఇది ఏం చెప్పాలి, ఒక షాకింగ్ న్యూస్ వచ్చింది మనపురం నుంచి. మనపురం తలక నెట్ ప్రాఫిట్స్ ఏమో 62% తగ్గింది. లాస్ట్ టైం 72% ఉన్న ప్రాఫిట్ ఏమో 62%కి వచ్చింది. ఇది గోల్డ్ సూపర్గా రేటెడ్ ఉన్న టైంలో వచ్చింది. ఇది 50% స్టాక్ గోల్డ్ పెరిగింది. అందులో లెండర్ కూడా స్టాక్ నుంచి ప్రాఫిట్ రావడంలోని. సో ఆబ్వియస్లీ నేను పై కంట్రీలో ఉన్నాను, ఇప్పుడేమో అంత చూడడం అవడం లేదు. అంత ప్రాబ్లం ఏమో ఆశీర్వాద్ మైక్రో ఫైనాన్సే ఉంటుంది. లాస్ట్ టైం ఆశీర్వాద్ మైక్రో ఫైనాన్సే అని అనుకుంటాం ప్రాబ్లం.
వాళ్ళు లిస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు అని చెప్పి, కానీ మార్కెట్ కండిషన్ సరిగ్గా లేదని అది లిస్ట్ చేయకుండా ఉన్నారు. ఇవాళ లెన్స్‌కార్ట్ IPO ఓపెన్ చేసినప్పుడు 20-25% అయిపోయింది. ఇది ఫుల్గా సబ్స్క్రైబ్ అయిపోతుంది అనుకుంటాను. లెన్స్‌కార్ట్ స్టాక్ ఉండదని అనుకుంటాను. ఇంకో కంపెనీ ఇదే సమయంలో ష్రెడ్ అనే కంపెనీ కదా ఐపీఓ వచ్చింది. అది ఒక హెల్మెట్ కంపెనీ. ఇంకా అదే టైంలోనూ ఒక ఓర్క్లా, అది ఎంటీఆర్ కంపెనీ, ఎంటీఆర్ ఫుడ్స్ అమ్మే కంపెనీ ఇది. వాళ్ళు ఏమో తీసుకొని మంచి మార్కెట్ని డెవలప్ చేశారు. ఓవరాల్ చూసారంటే మార్కెట్ ఏమో ఇదే లెక్కలో నెగిటివ్గా ఉండొచ్చు. ఇవాళ నిన్న 160 పాయింట్ల మీద డౌన్ ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ కూడా డౌన్లో ఉంటుంది. మనకు కావాల్సిన స్టాక్ కొంచెం కొంచెం తీసుకొని అది మార్కెట్లో వదిలేయండి. మార్కెట్ చూసానంటే మళ్ళీ రైజ్ అవుతుంది. టైం అవుతుంది, బిగ్గెస్ట్ టైం ఎర్నింగ్ ప్రాఫిట్స్ ఇస్తుంది. ఆ టైం ఏమో మార్కెట్కి మీరు ఇవ్వాలి. ఇవాళ టొయోటా తలకి రిజల్ట్స్ సూపర్గా ఉన్నది. ఇండియా అవుతున్న తల చార్జ్ మార్కెట్ అవుతున్నది. ఇండియాలో 3 లక్షల బండి అమ్ముతున్నారు ఇప్పటికి. నియర్లీ దాంట్లో 50% ఏమో సుజుకి తల బ్యాజ్లో వస్తున్నది. ఆయిల్ వీళ్ళు టెక్నాలజీ ఉంచి సుజుకి మ్యానుఫ్యాక్చర్ చేసి అమ్మడం అన్నది. మీరు సుజుకీలో 5% స్టేక్ ఇండైరెక్ట్లీ ఉంచినారు. ఇంకో ప్లాంట్ ఏమో ఔరంగాబాద్లో తీస్తామని చెప్పి డిసైడ్ చేశారు. ఈ ప్లాంట్లో ఏమో full range of metals, materials, ఇంకో కొత్త ఎస్యూవీ లాంచ్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. ఫోర్డ్ ఏమో ఇంకా ఇండియాలోనేమో 300 or 500 million వేసి ఇన్వెస్ట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్లాంట్ చేస్తున్నారా, అదర్వైజ్ కొంత కొంత కొత్తవి తీస్తారా అని చూస్తారని వెయిట్ చేసి చూద్దాం. ఇవాళ ఇదే న్యూస్. మీకు నచ్చిందంటే వీడియోను చూడండి, మీ సొంత మనుషులు కనపండి, మీ తల ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా పంపించండి, వాళ్ళని కూడా చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.